Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ కధలు వింటూ ఆనందిస్తూ మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ప్రేక్షకుడికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. శ్యామసుందర. రామకృష్ణ పరమహంస గారు ప్రవచనాల ద్వారా జనులకు భక్తి మార్గమును తెలియచేస్తూ ఉండేవారు. అదేవిధంగా ఒకరోజు ప్రవచనము చేసే సమయంలో దూర ప్రాంతం నుంచి వచ్చిన ఒక భక్తుడు స్వామివారిని ఇలా అడిగారు. స్వామి, ఈ భక్తి మార్గములో పయనించడం ఎలా? భగవంతుని సాన్నిధ్యం సాక్షాత్కారం పొందడం ఎలా అని అడిగాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ అనగా నిర్మలమైన మనసుతో మంచి మాటలు మాట్లాడుతూ మంచి పనులు చేస్తూ ఉండాలి. నిష్కామ్యముగా నిష్కల్మషముగా మనము భగవంతుని ప్రార్థన చేస్తే భగవంతుని అనుగ్రహం మనకు కలుగుతుంది. భగవంతుడు మనపై కృపా కటాక్షాలు ప్రసరింప చేస్తారు. పూర్వం జరిగిన ఒక సంఘటన తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి అని రామకృష్ణ పరమహంస గారు ఇక్కడ ఉన్న వారందరికీ చెప్పి ఇలా చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో జయసింహుడు అనే రాజు ఉండేవాడు. అతడు శ్రీకృష్ణ పరమాత్ముని మేఘశ్యామునిగా భావించి తన మనసు యందు నిలుపుకొని ప్రార్థన చేసేవాడు. ఆయన ఒక దేశానికి రాజు అయినా కూడా ఆయన పూజా మందిరమునకు వెళ్ళినప్పుడు సంతోషకరమైన అవాంతరమైన వార్తలు ఎటువంటి విషయాలు అయినా లెక్క పెట్టకుండా తన పూజకు భంగం కలగకుండా ఆ పూజను పూర్తి చేసి మాత్రమే బయటికి వచ్చేవారు. ఈ విషయాన్ని గూఢచారుల ద్వారా ప్రక్కదేశం రాజు తెలుసుకొని ఆ సమయాన్ని కనుక్కొని ఆ సమయంలో జయసింహుని రాజ్యం మీదకు యుద్ధం చేయడానికి వస్తారు. జయసింహుడు రాజ్యంలోని సైన్యాధికారులకు రాజు యొక్క ఆజ్ఞ లేదు కాబట్టి వీళ్ళు ఎదురుదాడి చేయలేదు. శత్రుదేశం రాజు చాలా వరకు జయసింహుని రాజ్యంలో సైనికులను హతమార్చారు. రాజభవనం ప్రవేశద్వారం దగ్గరకు వచ్చేశాడు. అప్పుడు ఆ జయసింహుని యొక్క తల్లిగారు పరుగు పరుగున జయసింహుని దగ్గరకు వెళ్ళి, అయ్యా, అయ్యా, పరదేశరాజు మన రాజ్యం మీదకు దండెత్తి వచ్చి చాలా వరకు సర్వనాశనం చేసేశాడు. ఇప్పుడు అంతఃపురంలోనికి ప్రవేశించడానికి సన్నద్ధం అయి ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో కూడా నీవు ఇలా కూర్చోవడం సమంజసం కాదు అని తన తల్లి దుఃఖంతో ఆవేదనతో తెలియచేసింది. అప్పుడు జయసింహుడు తన తల్లితో నిర్మలమైన మనస్సుతో చెలించకుండా, అమ్మా, ఈ రాజ్యాన్ని ఇచ్చింది శ్యామసుందరుడు, అతనికి కావాలంటే తీసుకుంటాడు, కాదనడానికి నేనెవరిని? కానీ ఒక్క విషయం, ఈ రాజ్యాన్ని నాకే ఉంచాలని అనుకుంటే కృష్ణ పరమాత్మే దీనికి పరిహారం చూపిస్తాడు అని చెప్పి తన పూజలో నిమగ్నమై తన పూజ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు శ్యామసుందరుడు ఆ రాజుగారి గుర్రముని ఎక్కి యుద్ధభూమికి వెళ్ళి అక్కడ శత్రురాజు సైన్యమునంతా చీల్చి చెండాడి అందరినీ హతమార్చి తిరిగి వచ్చి ఆ గుర్రాన్ని రాజుగారి పూజా మందిరం ముందు వదిలివేసి మాయమైపోతాడు. రాజుగారు పూజ అంతా పూర్తి చేసుకుని బయటికి వచ్చేసరికి పూజా మందిరం ముందు నిలబడి ఉన్న గుర్రాన్ని చూస్తాడు. ఆ గుర్రానికి పూర్తిగా చెమటలు బట్టి చెమటలు కారుతూ నీరసంగా కనిపిస్తుంది. అప్పుడు రాజు భటులను పిలిచి, ఈ గుర్రాన్ని ఇక్కడ వదిలింది ఎవరు? ఈ గుర్రం మీద ఎవరు స్వారీ చేశారు అని గద్దిస్తారు. ఆ భటులు మాకు ఏమీ తెలియదని సమాధానం చెప్తారు. అప్పుడు రాజు ఆశ్చర్యంతో గుర్రముని ఎక్కి యుద్ధభూమికి వెళతారు. అక్కడ పరదేశ సైనికులందరూ మరణించి ఉంటారు. కానీ విరోధి రాజుగారు మాత్రం కొంచెం దూరంగా నిలబడి ఆశ్చర్యంగా గమనిస్తూ ఉంటాడు. ఈ రాజు గుర్రం దిగి నిలబడినప్పుడు విరోధి రాజు జయసింహుని దగ్గరకు వచ్చి తల వంచి రాజుగారికి నమస్కారం చేసి, అయ్యా, నేను మీరు నిష్టగా పూజ చేసే సమయంలో మీ రాజ్యంలోకి ప్రవేశించి మీ రాజ్యమునంతా కొల్లగొట్టవచ్చు అనే ఉద్దేశంతో నేను దండెత్తి వచ్చాను. కానీ అతి పరాక్రమవంతుడు, విశ్వాసాన్నే ధూళి పఠనం చేయగల ఒక వ్యక్తి మీలో ఉన్నాడు. ఆ వ్యక్తి వచ్చి మా సైన్యమునంతా హతమార్చాడు. అతని శరీరం నీలవర్ణంలో ఉంది. అతని దృష్టి నాపైన పడి తక్షణమే నా మనస్సు అపహరించారు. నా యొక్క సర్వశక్తులు ఆయనలోకి వెళ్ళిపోయి నిర్జీవుడినైన శవంలా ఉన్నాను. ఇటువంటి ఆ వ్యక్తి మీలో ఉన్నప్పుడు ఎటువంటి పరాక్రమవంతుడైనా మీ రాజ్యం మీదకు దండెత్తి స్వాధీనపరుచుకోవడం అసంభవం అని చెప్తాడు.
మహారాజా, నాదొక విన్నపం. ఆ మిత్రుడు ఎవరు? అటువంటి పరాక్రమశాలి అయిన వీరుడు ఎవరు? మీరు నాకు కొంచెం విన్నవించాలి అని ప్రార్థన చేస్తాడు. అప్పుడు ఈ జయసింహునికి అంతా అర్థమవుతుంది. నీలవర్ణంలో ఉన్నారు, ఎదుటి వ్యక్తిలోని సర్వశక్తులను హరించగల శక్తి ఎవరికి ఉంటుంది? నా స్వామి ఒక్కరికే ఉంటుంది. కాబట్టి అతను ఎవరో కాదు, నా శ్యామసుందరుడే అనే విషయం జయసింహునికి అర్థమవుతుంది. అదే విషయం అతనికి చెప్తారు. ఎవరైతే నిష్ఠగా, నిష్కల్మషంగా, నిష్కామ్యముతో త్రికరణ శుద్ధిగా భగవంతుని ప్రార్థన చేస్తారో వారి బాగోగులు స్వామివారే చూసుకుంటారు. అదే ధైర్యంతో ఎంతమంది వచ్చి నాకు పూజా సమయంలో వచ్చి చెప్పినా నా మనసు చెలించకుండా నేను ఆ పూజలో నిమగ్నమై పూజ పూర్తి చేసుకుని వచ్చేసరికి ఆ శ్యామసుందరుడే వచ్చి ఆయన కార్యాన్ని ఆయన పూర్తి చేసి వెళ్ళాడు అని చెప్తారు. అప్పుడు విరోధిరాజు, నీ వలన నాకు ఈరోజు కృష్ణ భగవానుని దర్శన భాగ్యం కలిగింది, ధన్యుడనైతిని అని సాష్టాంగ ప్రణామం చేసి తన రాజ్యాన్ని కూడా జయసింహుని రాజ్యంలో కలుపుకోవలసింది అని ప్రార్థన చేస్తాడు. నేను అరణ్యముకు వెళ్ళి జప తపములు చేసుకుంటాను. నీలమేఘశ్యాముని యొక్క కృపా కటాక్షములు నా మీద కలిగేటందుకు మీరు నాకు గురువుగా ఏదైనా సందేశం ఇవ్వండి అని వేడుకుంటాడు. గురువులకు గురువు, ఆది గురువు, విశ్వగురువు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. అటువంటి స్థితి, స్థోమత, యోగ్యత నాకు లేవు. కాబట్టి నీవు ఆయననే వేడుకో, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే మీకు దారి చూపిస్తారు అని విన్నవించారు. రామకృష్ణ పరమహంస గారు కాళీమాత దర్శనాన్ని పొందిన వ్యక్తి కాబట్టి వారి నోటి నుండి వచ్చిన మాటలు సత్యమై తీరుతాయి. ఎవరైతే త్రికరణ శుద్ధిగా, నిష్కల్మషంగా, నిష్కామ్యంగా పూజ చేస్తారో వారికి భగవంతుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా కలుగుతుంది అని రామకృష్ణ పరమహంస గారు మనల్ని దీవించారు. ఆయన చెప్పిన భక్తి మార్గంలో మనం నడుచుకుంటే భగవంతుని యొక్క అనుగ్రహం మన పైన కూడా కలుగుతుంది. మనం కూడా ఈ రోజు నుంచి భక్తి మార్గంలో పయనించే ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన కథని చక్కగా మనకు రాసి అందించిన రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక సత్సంగ నిధి కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.